అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ ఆలుగడ్డ చామదుంప మనం వాడతాం, మనం కూరల్లో బాగా వాడుకుంటూ ఉంటాం కదా. ఈ ఆలుగడ్డ చామదుంపని బరువు ఉన్నవాళ్ళు తినకూడదు అని చెప్తుంటారు, విన్నారా? బరువు, వెయిట్ రిడక్షన్, బరువు తగ్గాలి అంటే ఏం చేయాలంటే ముందు ఆలుగడ్డ చామదుంపలు మానేయండి అని చెప్తారు, దుంపలు మానేయాలని చెప్తారు. ఎందుకు దుంపలు మానేయాలి మీకు తెలుసా? ఆలుగడ్డ చామదుంప దుంపలు, మళ్ళీ క్యారెట్ తీసుకోండి అంటారు, బీట్రూట్ తీసుకోండి అంటారు. క్యారెట్ బీట్రూట్ కూడా దుంపలే కదా, మరి అవి తీసుకుంటే ఇంకా వెయిట్ తగ్గుతారు, కానీ ఇవి తీసుకుంటే వెయిట్ పెరుగుతారని చెప్తారు. ఎందుకు పెరుగుతారు యాక్చువల్గా క్యారెట్ ఇది ఆలుగడ్డ చామదుంపల్లో? ఆ కన్సిస్టెన్సీ చూసారా ఒకసారి ఎప్పుడైనా సరే? ఇప్పుడు ఆలుగడ్డని ఉడికించిన తర్వాత ఎలా ఉంటుంది? పిండి పిండిగా ఉంటుంది కదా. అదే క్యారెట్ బీట్రూట్ పీచు పీచుగానే ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంట్లో పీచు తక్కువ, మనకు అర్థమైపోయింది, ఫైబర్ తక్కువ. రెండోది క్యాలరీ పాయింట్స్, క్యాలరీస్ ఎంత ఉంటాయి అది మెయిన్ ఇంపార్టెంట్. మనము వెయిట్ పెరగడానికి యాక్చువల్గా చెప్పాలంటే ఆలుగడ్డ చామదుంపలు ఏం చేయలేదు, క్యారెట్ కూడా ఏం చేయలేదు. కేవలం దాంట్లో ఉండేటువంటి క్యాలరీ పాయింట్ ఆఫ్ వ్యూతోనే మీరు ఆలుగడ్డ తినొద్దు అని చెప్తారు, అంతే. ఇప్పుడు ఆలుగడ్డ తింటూ కూడా వెయిట్ మెయింటైన్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే ఆలుగడ్డ తీసుకోవడం వల్ల ఎక్కువ క్యాలరీస్ వస్తాయి. ఎలా అంటే అది కార్బోహైడ్రేట్, ఇది కార్బోహైడ్రేట్, దాంట్లో కార్బోహైడ్రేట్ ఉంటే దీంట్లో ఉంటుంది. కానీ ఆలుగడ్డలో ఉండేటువంటిది స్టార్చ్ అంటాం. స్టార్చ్ అంటే ఆ పిండి పదార్థం ఏంటంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ కలిసి వస్తుంది. అంటే అది విడిపోయింది అనుకోండి, 1 గ్రామ్ ఆఫ్ స్టార్చ్, ఈ స్టార్చ్ బ్రేక్ అయిందంటే అది కార్బోహైడ్రేట్గా మారుతుంది. అంటే ఇప్పుడు ఒక కార్బోహైడ్రేట్ తీసుకున్నాం అనుకోండి, ఒక కార్బోహైడ్రేట్ బర్న్ అయితే దాని నుంచి 4 క్యాలరీస్ వస్తాయి. ఇంతకుముందు మనం ఒక 1 or 2 వీడియోస్లో పొరపాటున 5 క్యాలరీస్ అని చెప్పాము, 4 క్యాలరీస్ వస్తాయి. అదే ఫ్యాట్ బర్న్, అదే ప్రోటీన్ బర్న్ అయినా 4 క్యాలరీస్ వస్తాయి, ఫ్యాట్ బర్న్ అయితే 9 క్యాలరీస్ వస్తాయి. ఇప్పుడు ఏమవుతుందంటే మనము ఈ ఆలుగడ్డ తీసుకుంటే, 1 గ్రాము ఆలుగడ్డ తీసుకుంటే దాంట్లో కనీసం ఒక 3-4 గ్రాముల నార్మల్ కార్బోహైడ్రేట్ ఉంటుంది. చక్కెర ఒక స్పూన్, మన స్పూన్ లెక్కేసుకుందాం. ఒక స్పూన్ చక్కెర తీసుకుంటే ఎన్ని క్యాలరీస్ వస్తాయో అంతే మోతాదు ఆలుగడ్డ తీసుకుంటే దానికి మూడింతలు నాలుగింతల ఎనర్జీ వస్తుంది.
అది జరుగుతుంది. అంటే ఎక్కువ క్యాలరీస్ వస్తాయి. విడిగా ఉండేటువంటి తేనె లేకపోతే ఈ చక్కెర ఇటువంటివి తీసుకుంటే మనకు వచ్చేటువంటి ఎనర్జీ కన్నా కూడా ఈ ఆలుగడ్డ తీసుకోవడం వల్ల వచ్చేటువంటి ఎనర్జీ చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని అది మనం క్వాంటిటీ చూసుకొని తింటుంటాం, ఇంతే తింటాము అని చెప్తాం, కానీ దాంట్లో క్యాలరీస్ చాలా ఎక్కువ ఉంటాయి, హై క్యాలరీస్ ఉంటాయి. 100 గ్రామ్స్ చక్కెర తినేదానికన్నా 100 ml తేనె తీసుకునే దానికన్నా కూడా 100 గ్రామ్స్ ఆలుగడ్డలో చాలా ఎక్కువ ఉంటాయి క్యాలరీస్. ఆ క్యాలరీస్ ఎక్కువ కాగానే మన బాడీలో ఎక్కువ వచ్చినటువంటి క్యాలరీస్ ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోయి బాడీ స్టోర్ చేసేసుకుంటుంది. దానివల్లే వెయిట్ పెరుగుతారు. అంతేకాని ఇదేదో ఆలుగడ్డ వచ్చేసి సన్నగా ఉన్న వాళ్ళని విపరీతంగా చేసేయడం అలా ఏముండదు. అల్టిమేట్గా మనమే తినాలి. అయినా ఇప్పుడు ఆలుగడ్డని పూర్తిగా ఎందుకు మానేయాలని కూడా మేము చెప్తాం. మితంగా తీసుకోవాలి అంతే, పూర్తిగా మానేయమని మేము చెప్పట్లేదు. ఎంతవరకు తీసుకోవాలి అనేది లిమిటేషన్ మీరే పెట్టుకోవాలి. క్యాలరీస్ ఎన్ని వస్తున్నాయి? ఇప్పుడు సపోజ్ ఒక 10 గ్రాములు ఆలుగడ్డ మనం తీసుకుంటే ఒక 100 క్యాలరీలు వచ్చాయనుకుందాం. ఆ 100 క్యాలరీల్ని మీ ఆ రోజు ఉన్నటువంటి డైట్ ప్లాన్లో ప్లాన్ చేసుకొని చేయండి. అంటే బాయిల్డ్ ఆలు అంటే ఇప్పుడు సపోజ్ మీరు వెయిట్ తగ్గడానికి 1000 క్యాలరీస్ మీరు ప్లాన్ చేశారనుకోండి, దాంట్లో ఆలుగడ్డ 100 200 ఉంచుకోండి, ప్రాబ్లం లేదు. లేదా మీరు 1000 క్యాలరీసే మనం ప్లాన్ చేయాలి, మిగతా 800 క్యాలరీలు బాడీలో అది ఫ్యాట్ నుంచి ఖర్చు పెట్టుకోవాలని అనుకున్నారనుకోండి, 1800 క్యాలరీస్ సపోజ్ మీకు ఉంది, 800 క్యాలరీలు బాడీ ఖర్చు పెట్టాలనుకుని 1000 క్యాలరీసే ప్లాన్ చేశారనుకోండి, 1000 క్యాలరీస్ ఫుడ్ ఇవ్వగానే మిగతా 800 బాడీ ఖర్చు పెట్టేసుకుంటుంది, రైట్. ఆ 1000 క్యాలరీస్ మీరు ఆలుగడ్డతో తీసుకుంటే ఏమవుతుంది? 1000 క్యాలరీస్ వరకే తీసుకోండి ఆలుగడ్డలు. ఇప్పుడు మనం 10 గ్రాములు తీసుకుంటే 100 క్యాలరీలు వచ్చాయని అనుకున్నప్పుడు 100 గ్రాములు ఆలుగడ్డ తినండి, 1000 క్యాలరీస్ వస్తాయి కదా, ఆగిపోతుంది అంతే. ఎలా అయినా మీ బాడీకి కావాల్సింది ఆ క్యాలరీ కంటెంట్ పెరగకుండా చూసుకోవాలి, అంతేగాని ఆలుగడ్డ చామదుంప లేకపోతే ఇవేదో వచ్చేసి మీ వెయిట్ని పెంచడం కాదు. కాకపోతే ఆ కంట్రోల్ మనకు ఉండదని చెప్పి జనరలైజ్డ్గా ఆలుగడ్డ చామదుంపలు దుంపలు తీసుకోవద్దు నువ్వు అని చెప్తారు. కరెక్ట్గా మీరు ప్లాన్ చేసి తీసుకుంటే ఏ ఫుడ్ ఐటెం కూడా మీ వెయిట్ పెంచదు, ఖచ్చితంగా పెంచదు. మీరు కరెక్ట్గా క్యాలరీ కంటెంట్ లెక్క పెట్టి తీసుకోగలిగితే, ఇంట్లో మీ వంటింట్లో ఉండాల్సింది స్టీల్ గిన్నెలు, స్టవ్వులు, కుక్కర్లు, ఫ్రిడ్జ్లు ఇవి కాదు. ముఖ్యంగా క్యాలరీ చార్ట్ ఉండాలి. క్యాలరీ చార్ట్లో ఎంత తీసుకుంటే ఎన్ని క్యాలరీస్ వస్తాయి, దాంట్లో నూనె ఎంత యాడ్ చేస్తే ఎంత వస్తుంది, ఇది చూసుకొని దాని ప్రకారం పర్ డే నలుగురు మనుషులు ఉన్నారు, నలుగురు మనుషులకు కలిపి ఎన్ని క్యాలరీస్ ఆహార పదార్థం వండితే మంచిది అన్నది మీరు డిసైడ్ చేయాలి. అక్కాయలు మీరే డిసైడ్ చేయాలి ఫస్ట్. మీరే డాక్టర్లు, మీరు చెప్పిందే వేదం.
మీ సామ్రాజ్యంలోకి ఎవ్వరు ఎంటర్ కారు, అది మీది అంతే. కాబట్టి మీరు తీసుకునే చేసేటువంటి ఆహార పదార్థాల్లో ఇది పనిచేయదు, ఇది పనిచేస్తుంది అన్నది పక్కన పెడదాం. యాక్చువల్గా ఆలుగడ్డ తినొద్దు, చేమదుంపలు తినొద్దు అంటే అదేదో పెద్ద శత్రువు లెక్క చూస్తూ ఉంటారు చాలామందిని మేము చూసాం. రష్యాలో ఆలు బాగా ఎక్కువ దొరుకుతుంది. ఆలు అంటే రోటీ, కేవలం ఆలు రోటీ తీసుకొని వెయిట్ తగ్గే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓన్లీ ఆలుగడ్డ తింటూనే వెయిట్ తగ్గే ప్లాన్స్ అక్కడ ఉన్నాయి. కాబట్టి ఇది తీసుకుంటే వెయిట్ పెరుగుతారు అన్నది అపోహ. అలా కాదండి, ఏ పదార్థమైనా వెయిట్ పెంచదండి. మీరు కరెక్ట్గా మీకు ఎంత అవసరమో, మీ బాడీకి ఎంత అవసరమో చూసి దాని ప్రకారం తీసుకుంటే ఏది వెయిట్ పెంచదు. మనమే అవసరానికన్నా విపరీతంగా తినేసి అది పెంచిందని చెప్తాం. నువ్వు తినకుండానే అది పెరుగుద్దా? నువ్వు నోట్లో వేసుకోకుండానే, నమలకుండానే, లోపలికి తీసుకోకుండానే అదే నీ బాడీలోకి జొరబడి నీ వెయిట్ పెంచుతుందా? లేదు కదా. కాబట్టి జనరలైజ్డ్గా ఆలుగడ్డ చేమదుంప కంట్రోల్ ఉండదు, మనం ఎలాగో కొలుచుకొని తినం కాబట్టి అవి మానేయండి అని చెప్పి చెప్తారే తప్ప ఆలుగడ్డ చేమదుంపలే చేస్తాను లేదు. అలాగే చిలకడ దుంప ఉంటుంది కదా, స్వీట్ పొటాటో అంటారు, అది మామూలుగా ఒట్టిది కూడా తినొచ్చు ఉడికించకుండా. ఉడికించకుండా తింటే అది బాగా పనిచేస్తుంది, వెయిట్ లాస్కి పనిచేస్తుంది తెలుసా. దాంట్లో వచ్చేటువంటి క్యాలరీస్ తక్కువ ఉంటాయి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే ఉడికిచ్చేస్తారో మీరు అది కాస్త కంప్లీట్ స్టార్చ్గా మారిపోయి దానివల్ల వెయిట్ గెయిన్ అయ్యేటువంటి ఛాన్స్ ఉండాలి. అదే చిలకడ దుంప మనం ఉడికించకపోతే ఒకటి, ఉడికిస్తే ఒకటి చేస్తుందంటే దాంట్లో తప్పు లేదు, ఎక్కడ మన ప్రాసెస్లో తప్పు ఉంది. కాబట్టి మిత్రులారా, ఏ పదార్థాన్ని బ్లేమ్ చేయొద్దు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఏదో ఒకటి దొరికింది తినడానికి మనకు దొరుకుతుంది, దొరికే అదృష్టం మనకుంది, తినే అదృష్టం మనకుంది, తిని బతికేటువంటి అదృష్టం మనకున్నప్పుడు పలానా దానివల్ల నేను వెయిట్ పెరుగుతాను, పలాంది చేయడం వల్ల నాకు ఈ ప్రాబ్లం వచ్చిందని చెప్పి ఆహార పదార్థాన్ని దేన్ని కూడా మీరు బ్లేమ్ చేయొద్దు. బ్లేమ్ చేసుకోగలిగితే మిమ్మల్ని మీరే బ్లేమ్ చేసుకోండి, అంతే తప్ప పలానా ఆహార పదార్థం వల్ల ఇది అయిందని మాత్రం చెప్పొద్దు. కాబట్టి ఇటువంటి అపోహలు ఏదైనా ఉంటే తొలగించడానికి సంజీవిని ప్రకృతాశ్రమం వీడియోలు చేస్తుంది. ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. శని ఆదివారాల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి వస్తే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ఆలుగడ్డతో కూడా వెయిట్ తగ్గించే ప్రోగ్రాం సంజీవినిలో ఉంది. రండి, కావాలంటే ట్రై చేస్తారంటే చూపిస్తాం మేము. 10 డేస్లో 2 to 3 kgs ఈజీగా తగ్గిపోతారు. ఉత్త ఆలుగడ్డ తినాలి. తింటారా? తెచ్చుకోండి. మళ్ళీ మేము ఆలుగడ్డలో ఏమన్నా మిక్స్ చేస్తామేమో అని చెప్పి మీకు డౌట్ ఉంటే మీరే ఆలుగడ్డ తెచ్చుకోండి, మీ ఆలుగడ్డతో మీకు చేసే పెడతాం. సరేనా? వస్తున్నారా మరి? నమస్తే.